కార్తీక మాస ప్రశంసని, కార్తీక దీప విశేషతత్వాన్ని మనం పద్యంలో చెప్పుకుందాం. కార్తీక మాసంలో పూజలు చేసిన, కార్తీక దీప కాంతిని చూసిన, కార్తీక దీపాన్ని మనం స్వయంగా పెట్టుకున్నా కానీ కార్తీక మాసంలో చేయాల్సిన సంప్రదాయ ఆచార వ్యవహారాలను కూడా మనం ఆచరిస్తే కైలాసనాథుడు సంతోషించి తన్మయించి మనకు ఆయన యొక్క దివ్య దీవెనలను అందజేస్తాడు. ఒక పద్యంతో కార్తీక స్ఫూర్తి కీర్తి ధర కైలస తుల్యము భక్తకోటి విస్ఫూర్తి వికాస కంతి శశి పున్నమి పూర్ణ విశేష తేజ సంపూర్తి వికర్త నర్తన శుభోదయ వర్తన భక్తి యుక్తి త్రైమూర్తులు బ్రహ్మ విష్ణు శివమోద ప్రమోదము పొందు కార్తీక. కార్తీక మాసములో భక్తులు ఆర్తిగా చేయు కార్తీక దీపకాంతులలో సూర్యుని దివ్య కాంతులు, చంద్రుని పున్నమి ధవళ శాంతులు భూకైలాసముగా బ్రహ్మ విష్ణు మహేశ్వర త్రిమూర్తి దయా ప్రాప్తత కార్తీక దీప రూపములో పొందుదురు. కార్తీక దామోదర, కార్తీక త్రయంబకేశ్వర అఖండ దీవెనలు పొందగలుగుదురు. అందరూ కూడా మరొకసారి కార్తీక మాస శుభాకాంక్షలు. కార్తీక దీప కాంతిని తలంచి మన యొక్క జీవితాన్ని మరియు పరమ పుణ్యము పూజ్యము తప్పకుండా చేసుకోవాలని ఆకాంక్ష. భక్తులందరూ కూడా మరి నా యొక్క శుభాభినందనలు, ధన్యవాదములు.
కార్తీక దీప నమస్కార శ్లోకం. కీటాః పతంగాః మశకాశ్చ వృక్షాః జలే స్థలే యే నివసంతి జీవాః దృష్ట్వా ప్రదీపం న చ జన్మభాగినః భవంతి త్వం శపచాహి విప్రాః. కార్తీక మాసంలో మనం వెలిగించిన దీపశిఖలో దామోదరుని కానీ త్రయంబకుడిని కానీ ఆవాహన చేసి పసుపు కుంకుమ అక్షతలు వేయాలి. అది కార్ అని అలా చదువుకుంటూ కార్తీక దీపానికి నమస్కారం చేయాలన్నమాట ఈ శ్లోకం చదువుకుంటూ. ఎందుకనంటే ఈరోజు దీపం చాలా గొప్పది, కార్తీక మాసం వెలిగించేటువంటిది. ఈ దీపపు వెలుతుర్లు మన మీద పడినా కూడా చాలు, కీటాలు కానీ, కీటకాలు అంటే పురుగులు, దోమలు, ఈగలు మొదలైనవి, అంతేకాకుండా చెరువు, చెరువులో ఉన్నటువంటి రకరకాల పురుగులు ఇవన్నీ కూడా జ్యోతిని చూడంగానే ఎగిరి వస్తూ ఉంటాయి కదండి. మరి నీటిలో ఉన్న పురుగులు భూమిని ఆనుకున్నటువంటి పురుగులు ఇవన్నీ కూడా దీపం ఎక్కడ ఉందో అక్కడికి వచ్చేస్తాయి కదా. ఇవన్నీ కూడా మనం పెట్టేటువంటి కార్తీక దీపం వెలుతురులో ఎంత దూరం పడుతుందో అంత దీపాన్ని అంత దూరం దీపాన్ని ఏవేవి చూస్తాయో, ఆఖరికి చెట్లు కూడా, చెట్ల మీద కూడా పడుతుంది కదా వెలు వెలుతురు. ఇవన్నీ కూడా భగవంతుణ్ణి పొందుగాక, అంటే వాళ్ళకు కూడా ఉత్తరోత్తర జన్మలు లేకుండా చక్కగా వాళ్ళకు కూడా ముక్తిని పొందాలి అని, అంటే తొందరగా మనుష్య జన్మ పొంది ఈశ్వరుని అనుగ్రహాన్ని పొంది ఈశ్వర కర్మానుష్ఠానం చేసి భగవంతుని చేరుకాక అని దీని అర్థం అనమాట. అందుకని ఈ శ్లోకం చెప్పి దీపం వెలిగించి నమస్కరించండి అని చెప్తూ ఉంటారు పెద్దలు. మరి మనం మనుషులం కదండి, మనుషులు మాత్రమే చేయగలిగినటువంటి గొప్ప విశేషం కదా. మరి దీపపు కాంతి పడితేనే అవి అంత గొప్ప ప్రయోజనాన్ని పొందితే ఇక ఆ దీపం పెట్టినవాడు ఎంత ప్రయోజనాన్ని పొందాలి? అందుకే దీపానికి పెట్టుకుంటూ మనం ఈ శ్లోకం చదువుకోవాలన్నమాట. ఇప్పుడు శివమానస పూజ స్తోత్రం.
రత్నైః కల్పితమాసనం హిమజలైః స్నానం చ దివ్యాంబరం నానారత్నవిభూషితం మృగమదామోదాంకితం చందనం జాతీచంపకబిల్వపత్రరచితం పుష్పం చ ధూపం తథా దీపం దేవదయానిధే పశుపతే హృత్కల్పితం గృహ్యతాం. కాపాడు రక్షించు తండ్రి, నీదే భారం, నీదే భారం, నీదే భారం.
Thank you for watching this video. ఈ కార్తీక మాస స్ఫూర్తిని ప్రశంసిస్తూ పద్యరచన కావించిన వారు శ్రీయుతులు బహు శతకకర్త ఉప్పులూరి లక్ష్మీనారాయణ గారు. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరి కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూస్తూనే ఉండండి అమ్మా videos. Kusuma Kumari J Kusuma nine nine seven. Bye.